సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మెగా బ్రదర్ నాగబాబును ఏ పదవి వరించబోతోంది? అదే చర్చ. దానికి దాదాపు ఫుల్ స్టాప్ పడిందా? అవుననే రాజకీయ వర్గాల్లో డిస్కషన్స్. ఇటీవల జరిగిన ఎన్నికల్లో nagababu కూడా కీలకంగా పనిచేశారు. కూటమి అభ్యర్థుల విజయం కోసం తీవ్రంగా కష్టపడ్డారు. ఒకానొక సమయంలో ఆయన ఎంపీగా పోటీ చేయడానికి కూడా రెడీ అయ్యారు. అయితే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయడం, సీట్ల సర్దుబాటు విషయంలో nagababu తన సీటును త్యాగం చేశారు. సీటు దక్కకపోయినప్పటికీ nagababu ఎటువంటి అసంతృప్తి వ్యక్తం చేయకుండా తమ్ముడు పవన్ స్థాపించిన జనసేన విజయం కోసం చెమటోడ్చారు. అందరూ భావించినట్టుగానే కూటమి అధికారంలోకి రావడంతో నాగబాబుకు కీలక పదవి దక్కుతుందని అంతా భావించారు. ఈ నేపథ్యంలో నాగబాబుకు కూడా కీలక పదవి దక్కబోతోందన్న ప్రచారం ఊపందుకుంది. నాగబాబును టీటీడీ చైర్మన్ గా నియమించబోతున్నారన్న ప్రచారం ఇటీవల జరిగింది కూడా. అయితే దానిని ఆయనే ఖండించారు. తనకు అలాంటి ఆలోచన కూడా లేదని nagababu స్పష్టం చేశారు. దీంతో ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నాగబాబుని ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించే అవకాశం ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి. పవన్ కూడా ఇప్పటికే తన సోదరుడి పేరును నిర్ధారించినట్టుగా పార్టీ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. అన్ని అనుకున్నట్టు జరిగితే త్వరలోనే nagababu film development corporation chairman గా బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నటుడు పోసాని కృష్ణమురళి ఈ పదవిలో కొనసాగారు. ఇదిలా ఉంటే nagababu ఇటీవల మీడియాలోకి సైతం ఎంట్రీ ఇచ్చారు. అన్ని పొలిటికల్ పార్టీలకు ఛానల్స్ ఉండగా జనసేన కోసం ఆయన ప్రత్యేకంగా ఓ మీడియా ఛానల్ పెట్టడానికి కూడా రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించి ఇటీవలే ఆయన కీలక ప్రకటన చేశారు. మరి AP film development corporation chairman గా nagababu అవుతారో లేదో చూడాలి.